చుట్కీకి వాటర్ పోతాం. దా చుట్కీ, వాటర్ తాగుతారా? దా, ఇలా వచ్చే, దా దట్రా. ఏముంది ఏముంది, వెళ్ళండి, ఏముంది, వెళ్ళండి వెళ్ళండి, ఏముంది, లే పద పద, అటు పద పదదా. ఇదిగో వాటర్ రా, వాటర్ తాగు, ఇదిగో వాటర్ తాగు. చుట్కీ మమ్మీ అండి వచ్చేది, చుట్కీ వాళ్ళ మమ్మీ. దీని పేరు గౌరీ అని పెట్టారు. గౌరీ గౌరీ గౌరీదా దా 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 దమ్మ గౌరీదా దా. ఏంటి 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 గౌరీ, ఏంటి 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 చెప్పు, ఏంటి? అన్నం తిన్నావు కదా, మధ్యాహ్నం అన్నం పెట్టానే నీకు. ఊరుకో పో, వెళ్ళు చుట్కి, వెళ్ళు. చుట్కీ ఇలా పడుకుండిపోతుందండి. దీనికి పప్పీస్ పుట్టి ఒక 20 డేస్ అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో పప్పీస్ని చూపిస్తాను మీకు. Okay, thank you, bye bye.